renudesai గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈమె నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎక్కువగా తన పిల్లలు అఖిరా, ఆద్యాలకు సంబంధించిన వీడియోలను షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల తన ఇన్స్టా స్టోరీలో ఒక క్యూఆర్ కోడ్ను షేర్ చేస్తూ మూడు వేల ఐదు వందల రూపాయలను విరాళంగా ఇవ్వాలని కోరింది. దీంతో renudesai చేసిన పోస్ట్ క్షణాల్లో వైరల్ అయింది. renudesai ఇలా విరాళాలు అడగడం ఏంటి, ఆమె అకౌంట్ హ్యాక్ అయిందా అంటూ అనేక సందేహాలు వ్యక్తం చేశారు నెటిజన్స్. తాజాగా తన ఇన్స్టా పోస్ట్పై క్లారిటీ ఇచ్చింది renudesai. ఇన్స్టాలో విరాళాలు కావాలని పోస్ట్ పెట్టిందని తనే అంటూ క్లారిటీ ఇచ్చింది. తన అకౌంట్ హ్యాక్ అవ్వలేదని, అలాగే విరాళం అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. కొద్ది రోజులుగా తన ఆరోగ్యం బాలేనందువలన వీడియో చేయలేకపోయానంటూ క్లారిటీ ఇచ్చింది. తాను రెగ్యులర్గా డొనేట్ చేస్తూ ఉంటానని, కానీ అప్పుడప్పుడు తనకు కూడా లిమిట్ ఉంటుందని, డొనేషన్స్కు తన దగ్గరున్న డబ్బులంతా ఇచ్చేస్తే తన పిల్లల కోసం కావాలి కదా, నా వంతు సాయం చేశాక ఇంకా బ్యాలెన్స్ కావాలంటే ఫాలోవర్స్ను అడుగుతున్నానని తెలిపింది. యానిమల్స్, చిన్నారుల కోసం విరాళాలు ఇస్తున్నట్టు తెలిపింది. తన రిక్వెస్ట్కు రియాక్ట్ అయ్యి విరాళాలు పంపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకొచ్చింది. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.